ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుందాం. చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుదురు. ఈ వచనము ఆంగ్ల అనువాదములో ఇలాగుంటుంది: Incline your ear and come unto me, hear and your soul shall live. నా యొద్దకు రండి, మీరు వింటే మీ ఆత్మ జీవించును. ప్రియులరా, ఈ పిలుపు మానవుని యొక్క ఆత్మ జీవించుట కొరకై దేవుడు పిలుచుచున్న పిలుపు ఇది. ఆదాము హవ్వలు దేవుని ఆజ్ఞను మీరుట ద్వారా వారు తక్షణం ఆత్మీయంగా చనిపోయారు. దేవునితో వారి సహవాసం తెగిపోయింది. ఆ విధంగా వారు దేవుని నుండి విడిపోవుటయే దేవుడు వారికి చెప్పినటువంటి మరణమై ఉన్నది. ఆ తరువాత ఆదాము సంతానమైన మనమందరము ఆత్మలో చనిపోయి పుడుతున్నాము. ఆదాము సంతానముగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఎదిగి చదువుకొని ఉద్యోగాలు చేసి డబ్బు సంపాదించిన వారు ఆత్మలో చనిపోయిన వారుగానే ఉన్నారు. ఇప్పుడు వారి ఆత్మ జీవిస్తేనే తప్ప దేవుని రాజ్యములో వారు ప్రవేశింపలేరు. ఒకసారి యూదుల అధికారి అయిన నికోదేమనే పరిసయ్యుడు రాత్రి సమయమందు యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యేసు ప్రభు వారు అతనితో చెప్పిన మాట, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడడు. దేవుని రాజ్యమును చూడకుండా మనము దేవుని ఆశీర్వాదములను, దైవిక స్వస్థతను పొందుకోలేం. గనుక మనలో ఉన్న ఆత్మ జీవించవలసి ఉన్నది. దేవుని వాక్యము ఆత్మలను జీవింపచేయు వాక్యమై ఉన్నది. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడో వచనము చూడండి. నేను మీతో చెప్పియున్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. ఆత్మ జీవించుటయే ప్రాముఖ్యం. ఆత్మ జీవించకపోతే మన జీవితము వ్యర్థము, మనము నరక ప్రాప్తులమైపోతాం. యేసును గురించిన మాటలు జీవపు మాటలై ఉన్నాయి. అపోస్తుల కార్యముల గ్రంథం ఐదవ అధ్యాయంలో అపోస్తులను పట్టుకొని చెరసాలలో వేసిన సందర్భం ఒకటి మనము చూస్తాం. దేవుడు అపోస్తులైన పేతురును బహుబలముగా వాడుకుంటున్నటువంటి రోజులవి. పేతురు నీడ పడితే అనేక మంది రోగులు బాగుపడిపోతూ ఉండేవారు. గనుక పేతురు వీధిలోనికి వచ్చి నడిచి వెళ్ళిపోతూ ఉంటే అనేక మంది రోగులను తమ ఇండ్లలో నుండి బయటకు తీసుకువచ్చి పేతురు గారి యొక్క నీడ పడునట్లుగా రోడ్డు పక్క మంచాల మీద పరుండబెట్టేవారు. ఆయన ఆ రోగులపై చేతులుంచి స్వస్థత ప్రార్థనలు, విడుదల ప్రార్థనలు చేయనవసరం లేకుండానే వారు స్వస్థత పొందుకునేవారు. కేవలము భక్తుని యొక్క నీడపడి వారు బాగుపడేవారు. ఇది చూసిన సద్దూకయ్యులు ప్రధాన యాజకునితో కలిసి కుట్ర చేసి అపోస్తులను బలవంతంగా పట్టుకొని పట్టణపు చెరసాలలో ఉంచారు. ఈ విషయం మనకు అపోస్తుల కార్యముల గ్రంథం ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చూస్తాం. అయితే దేవుడు అప్పుడు గొప్ప అద్భుతాన్ని చేశాడు. రాత్రివేళ దేవుని యొక్క దూత చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, మీరు వెళ్ళి దేవాలయములో నిలవబడి ఈ జీవమును గూర్చిన మాటలు ప్రజలతో చెప్పుడని వారితో అనెను. యేసును గూర్చిన మాటలు జీవమును గూర్చిన మాటలు. యేసును గూర్చి చెప్పటం కొరకు దేవదూత రాత్రి వేళ అపోస్తులను విడిపించి దేవాలయానికి పంపాడు. ప్రియులారా, ఈరోజు మీరు వింటున్న ఈ మాటలు కూడా జీవపు మాటలు. మీరు ఈ మాటలు వినున్నప్పుడు మన ఆత్మ జీవిస్తుంది. ఆత్మ జీవించుట అనేది అత్యవసరం. ఎందుకంటే ఆత్మయే ప్రధానమైనది. మానవుని యొక్క జీవితంలో చదువు ఉండొచ్చు, ఆస్తులు ఉండొచ్చు, భార్య బిడ్డలు ఉండొచ్చు, ఇల్లు భవనాలు ఉండొచ్చు, అధికారం ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఆత్మ కన్నా విలువైనవి కావు. ఎందుకంటే వీటి ద్వారా మనము పరలోక రాజ్యాన్ని చేరుకోలేం. ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకోండి. పొరలు పొరలుగా ఉన్న ఆ ఉల్లిపాయ యొక్క తొక్కలన్నిటినీ ఒలిచివేయండి. ఆ చివరికి మిగిలిన దాన్ని పాతి పెట్టండి, మొక్కొస్తుంది. వేరు చేసిన ఆ తొక్కలన్నిటినీ పాతి పెట్టండి, ఏ విధమైన మొలక రాదు. ఎందుకంటే వాటిలో జీవం లేదు. ఈ లోకంలో మనం సంపాదించిన చదువు, డిగ్రీలు, ఉద్యోగం, డబ్బు, పరపతి, అధికారం ఇవన్నీ కూడా ఉల్లిపాయ యొక్క పొరలు వంటివి. ఏదో ఒక రోజు వాటిని మనం వదిలేస్తాం. కానీ ఆత్మ అయితే మనలను అంటిపెట్టుకొని మనలను పరలోక రాజ్యానికి తీసుకెళ్తుంది. కనుక ఆత్మను గురించి ఆలోచించండి. ఆ ఆత్మ జీవించుట కొరకై దేవుని వాక్యమును వినండి. క్రొత్తగా జన్మించి దేవుని యొక్క రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఆత్మయే ప్రాముఖ్యమైనదని ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు. అటువంటి ఆత్మను గురించి ఆలోచించి ప్రతి ఒక్కరూ ఆత్మలో జీవించుటకు, నీ వాక్యము విని బలపడుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.